గత 5 సంవత్సరాలుగా విజయవాడ కనకదుర్గమ్మకు సారే కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభపరిణామమని బీజేపీ నాయకులు పోతిన బేసుకంఠేశ్వరుడు అన్నారు. ఆదివారం నెహ్రూ సెంటర్ బ్రాహ్మణ వీధి కొండపై భాగం నుండి పిళ్ళా సాయి ఆధ్వర్యంలో అమ్మవారికి సారి సమర్పించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ మరుపిల్ల రాజేష్, బీజేపీ నాయకులు భోగవల్లి శ్రీధర్, దుర్బేసుల హుసేన్, బీసీ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు, దొడ్ల రాజా హాజరై కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి సారి ఊరేగింపు బ్రాహ్మణ వీధి నుండి కొత్తపేట మీదుగా కెనాల్ రోడ్ దుర్గమ్మ సన్నిధికి జై దుర్గా జై జై దుర్గా అనే నామస్మరణతో అమ్మవారి సన్నిధికి చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా అమ్మవారి సారి కార్యక్రమాన్ని నిర్వహించడం మంచి శుభపరిణామం అని ఈ సందర్భంగా వారు తెలిపారు. సకాలంలో వర్షాలు పడి పాడి పంటలను పండి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ సారి కార్యక్రమంలో బైపిళ్ళ చందు, ఇలిపిల్లి అప్పారావు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై దుర్గా భవాని. ఈరోజు మన కొత్తపేట బ్రాహ్మణ వీధుల బాయిపంపుల సెంటర్ నుండి పిళ్ళా సాయి వారి కుటుంబ సభ్యులు, అలాగే ఇక్కడున్న భక్త బృందం అంతా కూడా అందరి కుటుంబాల వారు కూడా ఈ అమ్మవారికి మనకి తల్లి ఇంద్రకీలాద్రి పర్వతం వేచేస్తున్న కనకదుర్గమ్మ తల్లికి ఆషాఢ నవరాత్రుల సందర్భంగా అలాగే ఆషాఢ షారు అనేది గత 10 సంవత్సరాలు బట్టి జరుగుతుంది. ఈ కార్యక్రమం సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో మన వర్ష ఋతువు అనేది ఈ ఆషాఢ మాసంలో ప్రారంభం అవడం, మంచి వర్షాలు పడాలని, మంచి పాడి పంటలు పసిరి రాశులు కలగాలని, మనందరం కూడా సౌభాగ్యంగా ఉన్నతంగా మంచి భవిష్యత్తుతో ప్రజల్ని మన పాడి పంటలు పసిరి రాశులు వచ్చి మనందరం కూడా సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని, మనకి ఈ వర్ష ఋతువులో మంచి వర్షాలు పడి అన్నీ కూడా మనకి మంచి జరగాలని ఆ తల్లికి ఈ ఆషాఢ నవరాత్రులు అనేది గుప్త నవరాత్రులు, వరాహి నవరాత్రులు జరుగుతున్నాయి. అలాగే ఆ సందర్భంగా ఈ ఆషాఢ సారి అనేది అమ్మవారికి ప్రతి పేట నుండి, ప్రతి గుడి నుండి, ప్రతి దేవాలయం నుంచి, రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారికి ఈ సారి కార్యక్రమం అనేది ప్రారంభమైంది నిన్నటి నుంచి. ఈ సందర్భంగా ఇక్కడ మన పిల్లా సాయి కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా గత 5 సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదంగాను, భక్తి శ్రద్ధలతో, భక్తి భావంతో, మంచి జరగాలనే కోరికతో, మనకి మన కుటుంబానికి మన పేటకి అంతా కూడా జరగాలనే సంకల్పంతో అందరూ కూడా ముత్తైదువులు అందరూ కూడా వారి వారి ఇళ్లలోంచి పసుపు, కుంకుమ, సారి, సలివిడి అన్ని రకాలైన పిండి పదార్థాలు అమ్మవారికి ఏదైతే నివేదన చేస్తామో అన్నీ కూడా తీసుకొని ఈరోజు ఎంతో వైభవంగా మేళతాళాలతో వైభవంగా ఇలా ఊరేగింపుగా బయలుదేరడం, ఆ కార్యక్రమానికి విచ్చేసిన మాకు ఈ ఒక అమ్మవారి దయగా ఒక అనుభూతిని పొందుతున్నాం. ఇది కార్యక్రమాన్ని ఇంకా మంచి కార్యక్రమాలు ఇలాంటి అన్నీ కూడా మనం ఏదైతే మనం ప్రకృతి కోసం చేస్తామో ఇది ప్రజలకి అందరికీ అర్థమయ్యేట్టు చేసి ఇంకా పెద్ద ఎక్కువ మంది కూడా మనం మంచితనానికి ముందుకు తీసుకెళ్లాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని వారికి భగవంతుడు అమ్మవారు మనందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులు ఇచ్చి మనంతా కూడా ఏదైతే మనం కోరుకుంటున్నామో ఈ వర్ష ఋతువులు మంచి వర్షాలు పడి పాడి పంటలు పశురాశులు జరిగాయో అన్నీ కూడా మంచి శుభం చేయాలి కలగాలని, ప్రతి ఒక్కరు కూడా మంచి చేయగలగాలని, అలాగే ఈ ఛానల్స్ వికసిస్తున్న మీ అందరూ కూడా సకల శుభాలు చేయాలి కలగాలని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఉన్నాం. జై దుర్గా భవాని.
అమ్మవారికి ఎంతో ఘనంగా ఈ ఉత్సవాలు చేసే ఫ్యామిలీలందరికీ కూడా సుఖం జరగాలని, వాళ్ళకే కాకుండా మన దేశంలో రాష్ట్రంలో ఉండే తెలుగు వారందరికీ కూడా బాగా సుఖశాంతులతో బతకాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని, మరి ఇక్కడ మన భారతదేశంలో కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఆ తల్లిని ప్రేమిస్తారు. అట్లాగే ఆ తల్లి కూడా అందరినీ కరుణించుద్ది. ఇవాళ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించి మాతో తల్లి పేరు మీద కొబ్బరికాయ కొట్టించినందుకు మాకు కూడా ఎంతో ఆనందం, సంతోషం. ఆ ఫ్యామిలీ ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం తెలియజేస్తాను.
Like, subscribe and press the bell icon for new updates.